Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, finally RRB Group D notification full detailed centralized notification అయితే వచ్చేసింది. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే గైస్, వేకెన్సీ పెరిగాయి. ఓకేనా? సో నిన్న ఒక పీడిఎఫ్ అనేది వైరల్ అవుతుంది, అది చూసి అందరూ వీడియోస్ అయితే పెట్టేశారు. బట్ అది అందులో వేకెన్సీ తక్కువ ఉంది, అది కాదు. యాక్చువల్గా నేను ఈరోజు అఫీషియల్గా మీకు నోటిఫికేషన్ అయితే చూపిస్తాను. చూడండి, ప్రెసెంట్ నేను rrb బెంగళూరు అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాను. వెబ్సైట్ నేమ్ వచ్చేసి rrbbnc.gov.in. ఇది వచ్చేసి rrb బెంగళూరు అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక చూడండి guys, central number 09/2025 level 1 categories detailed centralized in English. ఇక్కడ మీరు క్లిక్ చేస్తే కనుక పీడిఎఫ్ అనేది ఓపెన్ అయిపోయింది. ఓకేనా? ఓకే, ఇక్కడ చూడండి మీరు ఓపెనింగ్ డేట్ వచ్చేసి, అప్లికేషన్ ఓపెనింగ్ డేట్ వచ్చేసి 31 జనవరి. అలాగే అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసి మార్చ్ 2 అన్నమాట. ఓకేనా? మిగతా కొంచెం ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడ చూసుకోండి గైస్, వేకెన్సీ మీకు ముందే చూపించేస్తున్నాను. వేకెన్సీ 195 వేకెన్సీ అయితే పెరిగాయి. మనం ఏంటంటే ఒక 1400 వరకు పెరుగుతాయి అనుకున్నాం, బట్ అన్నీ అయితే పెరగలేదు. బట్ ఇక్కడ 195 వేకెన్సీస్ అయితే పెరిగాయి. ఇంతకుముందు ఏంటంటే 22,000 అని రౌండ్ ఫిగర్గా 22K అని 22,000 వేకెన్సీస్ అని రౌండ్ ఫిగర్గా తీశారు. బట్ ఇక్కడ ఏంటంటే 195 వేకెన్సీస్ అయితే పెరగడం జరిగింది. ఇంతకుముందు పీడిఎఫ్లో ఏంటంటే చాలామంది 21,997 వేకెన్సీ అని చూపించారు. బట్ మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. నేనైతే అఫీషియల్గా మీకు అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసి చూపిస్తూ ఉన్నాను, మీరు చూడొచ్చు. ఓకేనా? సో ఇది వచ్చేసి full detailed centralized notification. Okay, so age వచ్చేసి చూడండి 18 నుంచి 33 సంవత్సరాలు. ఇది వచ్చేసి అన్రిజర్వ్డ్ జనరల్ క్యాండిడేట్స్కి. ఓకేనా? ఈడబ్ల్యూఎస్ అండ్ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. మిగతా ఓబీసీ వాళ్ళకి ఇంకో 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఇంకో 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇంకొక విషయం, ఎవరు అప్లికేషన్ పెట్టుకోగలుగుతారు చూడండి. మీరు గనక 10th class చదివి మీ వద్ద ఏజ్ ఉంటే గనక, ఓకేనా, ఈ నోటిఫికేషన్కి తగ్గట్టు ఏజ్ ఉంటే గనక 10th class చదివిన ప్రతి ఒక్కరూ, మేల్ ఫీమేల్ ట్రాన్స్జెండర్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరూ ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. టోటల్ వేకెన్సీ వచ్చేసి 22,195. ఇందులో ఈ 22,195 పోస్టులు 14 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. వేరే వేరే జోన్లో, కొన్ని జోన్లో 9 రకాల పోస్టులు, కొన్ని జోన్లో 10 రకాల పోస్టులు, కొన్ని జోన్లో 13 రకాల పోస్టులు, కొన్ని జోన్లో మన సికింద్రాబాద్లో 10 రకాల పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఈ 10 రకాల పోస్టులకి ప్రతి ఒక్కరూ 10th చదివిన ప్రతి ఒక్కరూ ఏజ్ ఉంటే కనుక అప్లికేషన్ పెట్టుకోవచ్చు. Okay, clear?
ఇప్పుడు ఫీజు ఎంత? ఫీజు వచ్చేసి చూడండి గైస్, you're క్యాండిడేట్స్కి, ఓకేనా? సో ఎవరైతే ఉన్నారో 500 రూపాయలు ఫీజు అయితే ఉంటుంది. మిగతా 400 రూపాయలు ఎగ్జామ్ జరిగిన తర్వాత, సిబిటి ఎగ్జామ్ కండక్ట్ అయిన తర్వాత మిగతా 400 రూపాయలు రిటర్న్ అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఫీమేల్ క్యాండిడేట్స్, ఓకే, అండ్ అలాగే ex service man candidates, SC ST candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి ఫీజు 250 రూపాయలు ఉంటుంది. ఇది వచ్చేసి ఇది రిటర్న్ అయిపోతుంది అన్నమాట. టోటల్ 250 రూపీస్ అనేది రిటర్న్ అయిపోతుంది, ఓకేనా? సో ఇదన్నమాట. ఇక్కడ చూడండి ఏజ్, చాలామంది అన్న నేను ఈ డేట్కి పుట్టానన్న, నేను నాది లాస్ట్ అన్న, ఇది నేను అప్లికేషన్ పెట్టుకోగలుగుతానా లేదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ చూడండి డేట్ కూడా మెన్షన్ చేసేసారు. Not born earlier then, ఇక్కడ డేట్ మెన్షన్ చేశారు. యూఆర్ వాళ్ళది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళది, ఓబీసీ వాళ్ళది, ఎస్సీ ఎస్టీ వాళ్ళది ఇక్కడ డేట్ మెన్షన్ చేశారు. మీరు ఈ డేట్ అయితే చూసుకోవచ్చు, ఓకేనా? మిగతా విషయాలు మీకు తెలిసిందే. ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓకేనా? ఇలా ఇంకా మనం స్క్రాల్ టోటల్గా 74 పేజీలు అయితే ఉన్నాయి. ఓకే గైస్, మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఫీజు అన్నమాట. చూడండి, ఇక్కడ ఏంటంటే ఫీజు వచ్చేసి, ఈ ఫీజు గురించి మీకు చెప్పేశాను కదా. ఓకే, మిగతా విషయాలు చూద్దాం. ఇక్కడ ఏంటంటే mainly OBC caste certificate format అయితే చూద్దాం, ఓకేనా? ఓబీసీ కాస్ట్ సర్టిఫికేట్ ఫార్మేట్ ఎవరిదైతే సెంట్రల్లో లేదో దయచేసి మీరు సెంట్రల్ ఫార్మేట్లో ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఎగ్జామ్కి సంబంధించి మీ అందరికీ తెలిసిందే. 100 క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో జనరల్ సైన్స్ 25, మ్యాథమెటిక్స్ 25, general intelligence 30, general awareness current affairs 20. టోటల్గా 100 90 మినిట్స్కి అయితే ఎగ్జామ్ అయితే సిబిటి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అండ్ అలాగే నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ మినిమం, ఇక్కడ చూడండి, minimum percentage of marks for short listed various community. ఇక్కడ యూఆర్ వాళ్ళకి 40%, ఈడబ్ల్యూఎస్ 40, ఓబీసీ ఎస్సీ ఎస్టీ 30 30 30. బట్ ఇది నోటిఫికేషన్లో మెన్షన్ చేశాడు, కట్ ఆఫ్ ఇంత తక్కువ ఉండదు, కట్ ఆఫ్ చాలా హై ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? అండ్ అలాగే ఇక్కడ సిలబస్ కూడా ఇచ్చున్నాడు. మీరు క్లియర్ కట్గా అన్ని నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి. అండ్ అలాగే ఇక్కడ క్రైటీరియా కూడా ఇచ్చారు, మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్, పీఈటీకి సంబంధించి ఉంది. ఇవన్నీ మీరు డీటెయిల్డ్గా చదువుకోండి, ఓకేనా? మనం కాస్ట్ సర్టిఫికెట్లోకి వెళ్దాం తిన్నగా ఇక్కడ. Okay, caste certificate SC ST ఫార్మేట్ది and అలాగే ఓబీసీ ఫార్మేట్ది చూద్దాం. ఇక్కడ చూడండి, ఇగోండి format of caste certificate for SC ST candidates. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మీ ఫార్మేట్ ఉంటే కనుక, మీ వద్ద సర్టిఫికెట్ ఉంటే కనుక దాంతోనే అప్లికేషన్ ఫోటోకాపీ పెట్టి అప్లికేషన్ అనేది మీరు చేసేసుకోండి, ఓకేనా? ఇదన్నమాట, ఓకేనా? ఒకవేళ మీది ఈ ఫార్మేట్లో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ యొక్క కాస్ట్ సర్టిఫికేట్ ఈ ఫార్మేట్లో లేకపోతే ఈ పీడిఎఫ్లో ఉన్న ఈ ఫార్మేట్ని డౌన్లోడ్ చేసుకుని మీరు మాన్యువల్గా తహసీల్దార్తో సిగ్నేచర్ పెట్టించుకుని అది మీరు సబ్మిట్ చేసేయవచ్చు, ఓకేనా? అప్లికేషన్ దాంతో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఓబీసీది చూడండి, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఓకేనా? Format of certificate to be produced by other backward classes NCL applying for appointment to post under the government of India. Under the government of India అని మెన్షన్ చేస్తుందా లేదా అనేది తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అలాగే ఇక్కడ ఈ బ్లాక్ ఇంక్తో మీకు కనిపిస్తుంది కదా, ఇది this is also to certified that he she does not belongs to the person sections creamy layer. ఇది ఈ పాయింట్ మెన్షన్ ఉందా లేదా అనేది కూడా మీ సర్టిఫికెట్లో చూసుకోండి, ఓకేనా? అండ్ అలాగే ఇక్కడ మీరు తహసీల్దార్ రెవెన్యూ ఆఫీసర్ కన్నా కింద ఆఫీసర్స్ అయితే ఉండకూడదు, ఓకేనా? Revenue officer not below the rank of tahsildar, tahsildar కన్నా కింద ఆఫీసర్తో సిగ్నేచర్ పెట్టించకండి, అది చెల్లదు, ఓకేనా? సో ఇలాంటి ఫార్మేట్లో ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ సేవాది అన్నీ చెల్లుతుంది. ఒకవేళ ఇలాంటి ఫార్మేట్లో లేకపోతే ఇలాంటి ఫార్మేట్లోనే అప్లై చేసుకోండి, ఓకేనా? 1 ఇయర్ లోపుది అయి ఉండాలి, ఈ నోటిఫికేషన్కి సంబంధించి 1 ఇయర్ లోపుది అయి ఉండాలి, ఓకేనా? సో ఇది గైస్. ఇంకా వేకెన్సీ విషయానికి వస్తే కనుక డీటెయిల్డ్గా వేకెన్సీ అయితే ఉన్నాయి, ఓకేనా? మన సికింద్రాబాద్దే మనం చూద్దాం, ఓకేనా? South East Central Railway Secunderabad, okay. So ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక 10 రకాల పోస్టులే ఉన్నాయి. అది వచ్చేసి assistant bridge, assistant carriage and wagon, assistant operations, assistant TL&AC, assistant PWay, track maintainer and అలాగే assistant SNT, assistant track machine, points man B, assistant TRD, ఓకేనా? సో వేకెన్సీకి సంబంధించి ఇలా అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు, ఓకేనా? సో మీరు ఎనీ జోన్, ఓకేనా, ఎనీ జోన్కి మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కాకపోతే సింగిల్ అప్లికేషన్ అయితే పెట్టుకోవాలన్నమాట. రెండు జోన్లకి మీరు అప్లికేషన్ పెట్టేసుకున్నారు, సో మీ ఫామ్ అనేది రిజెక్ట్ అయిపోతుంది. So single application any zone మీరు పెట్టుకోవచ్చు. మీకు నచ్చిన వేకెన్సీ ఎక్కడ ఎక్కువ ఉంటే ఆ జోన్కి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, బట్ సింగిల్ అప్లికేషన్ ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో చెబుతాను, ఓకేనా? డీటెయిల్డ్గా పోస్ట్ పర్ఫార్మెన్స్ గురించి, పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా పెట్టుకోవాలి అనేది వీడియో చేస్తాను. అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదు అనేది కూడా అది కూడా సపరేట్గా ఒక వీడియో చేస్తాను. సో మరి ఆ వీడియో గురించి ఎదురు చూడండి. ఇంకా తొందరపడకుండా, అంటే వెంట వెంటనే తొందరపడకుండా, ఇంకా టైం ఉంది కాబట్టి, ఓకేనా, మార్చి 2వ తారీఖు వరకు టైం ఉంది కాబట్టి అప్లికేషన్కి. సో అప్లికేషన్ నిదానంగా పెట్టుకోండి, ఓకేనా, తొందరపడకండి, ఓకే, ఎవ్వరూ తొందరపడకండి, నిదానంగా అప్లికేషన్ అయితే పెట్టుకోండి, ఓకే. సో ఇది గైస్ టోటల్ వేకెన్సీ వచ్చేసి 22,195 వేకెన్సీస్ ఉన్నాయి, ఓకేనా. సో వేకెన్సీ తగ్గలేదు, ఇంకా 195 వేకెన్సీస్ అయితే పెంచాడు, ఓకేనా. ఇది మీరు మాటి మాటికి అఫీషియల్గా, అందుకే అఫీషియల్గా ఏదైనా ఫాలో అవ్వాలి, ఓకేనా? ఏదైనా గుడ్డిగా నమ్మకుండా అఫీషియల్గా ఏమైనా న్యూస్ వస్తే దాన్ని మాత్రమే ఫాలో అవ్వండి, ఓకేనా? సో ఇది ఓకే గైస్, మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.